kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలంలో ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో ఇరిగేషన్ ఆఫీస్ వద్ద జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ap కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి వళ్లు రాజబాబు మాట్లాడుతూ గత 10 సంవత్సరముల నుంచి ప్రతి సంవత్సరం దాల్వాలో సాగునీరు అందక కోట్లాది రూపాయలు కౌలు రైతులు నష్టపోయి అప్పుల పాలవుతున్నారని, ఈ నష్టానికి ఇరిగేషన్ అధికారుల వద్ద సరియైన నీటి సామర్థ్యం యొక్క ప్లానింగ్ లేకపోవడమే అన్నారు. దాల్వ పంట ప్రారంభంలోనే అధికారులను ఎన్ని ఎకరాలకు సాగునీరు అందిస్తారని అడగగా ప్రతి ఎకరానికి సాగునీరు అందిస్తామని చెప్పి ఈరోజు కౌలు రైతులు ఎకరానికి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత నష్టపోతున్నారని, ఈ నష్టాన్ని ప్రభుత్వమే భరించాలని అన్నారు. ఈ భూములన్నీ పంటలు పండినట్లయితే 50 బస్తాలు చొప్పున ఎకరానికి 70,000 వచ్చేవని అన్నారు. నేటికీ 1000 ఎకరాల పైబడి పంట పొలాలు నీరు లేక ఎండిపోతున్నాయని ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ యంత్రాంగం దృష్టి పెట్టి సాగునీరు ఇవ్వాలని, లేని పక్షంలో పంట నష్టపరిహారం ఎకరానికి 50,000 ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పాలెపు ఈశ్వరరావు, కార్యదర్శి సల్ల సంతోష్ కుమార్, పితాని సత్యనారాయణ, పిల్లి నూకరాజు, మేడిశెట్టి ఏడుకొండలు, గుత్తుల మహేష్, గంజా శ్రీనివాస్, కె డేవిడ్ రాజు, మేడిశెట్టి శ్రీనివాస్, వాసంశెట్టి రాము, సత్యనారాయణరాజు మరియు కౌలు రైతులు పాల్గొన్నారు.
పితాని సత్యనారాయణ సార్ నా పేరు. మాది మల్లవరం పంచాయతీలో సార్. అంటే ఇప్పుడు మాకు రమారమి పొట్టలో దరికి వచ్చేసినాయి సార్. ఇప్పుడు దాకా కూడా అప్పుడే 20 రోజులు మడిచి 30 రోజులు మడిచి నీళ్లు లేవు. ఒక తడి వస్తే కొన్ని చేలు బయట పడిపోతారు. అలాగైనా మాకు వాటర్ పంపించమని మేము గుమ్మస్తాల దగ్గరికి మన వీళ్ళ దగ్గర తిరుగుతాం. ఇదిగో రేపు వస్తుంది మాపు వస్తుంది అంటున్నారు తప్పండి, వాటర్ రావట్లేదు సార్. అయితే మేము మొన్న ఏం చేయరు, ఆ జాయింట్ కలెక్టర్ గారు, ఎస్సీ గారు వీళ్ళందరూ మొత్తం మా ఊరికి చివరికి వచ్చేసారు సార్. వచ్చి చూసి మీకు ఎందుకు 2-3 రోజులు మేము అన్ని తడిపేస్తామన్నారు. సరే మేము నమ్మదంగా గంపుడు ఆస్తి మేము ఎవరి వాళ్ళు సజ్జానికి పోయి మాడుకున్నాం. ఇప్పుడు ఉన్న నీరు కూడా రావట్లేదు సార్, మొత్తం ఆగిపోయింది సార్. మొత్తం ఏమీ లేదు. ఎక్కడ వరకు మన ఇది మల్లవరం చివరికి ఆగిపోయింది సార్ మొత్తం వాటర్. ఇప్పుడండి ఎకరానికి 25,000 30,000 అయిపోయినాయండి. మొత్తం పెట్టుబడులు అయిపోయి సార్. ఒక మనిషిని పెడితే 1000 రూపాయలు పెడితే కానీ రావట్లేదు కూలోడు.
సార్ నమస్తే, నా పేరు గ్రాంట్ శ్రీనివాసరావు నా పేరు. అప్పుడే నీరు వచ్చి అప్పుడే 20 రోజులు అయిపోతుంది గ్రాంట్ చివరి నీరు వచ్చి. మొన్న అధికారులు అందరూ వచ్చి చూసి వెళ్ళిపోరు తప్ప అధికారులు అందరూ వచ్చి మనం చూసి వెళ్ళిపోయారు తప్ప ఎటువంటి స్పందన లేదు. రైతు నైట్ పోగలో కాకుండా నిద్ర లేకుండా కాలం మీద తిరిగినా కానీ అధికారులు వస్తున్నారు, చూసి వెళ్ళిపోవడం తప్ప ఏ మాత్రం సమన్వయం చేయలేకపోతున్నారు. అలాగే మన ఆర్డీఓ గారు వచ్చారు. ఆర్డీఓ గారు వస్తే వంతు అయిపోయింది, మేము ఏం చేయలేము టైప్లో మాట్లాడారు. అలాగే సార్ 3 రోజులు వంతు ఎక్స్టెండ్ చేయించండి, రైతులు మొత్తం ఇలా ఈ బీటలు మారిపోతున్నా చేయలేని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే మేము కలెక్టర్తో మాట్లాడతామా, కలెక్టర్తో మాట్లాడి మీకు ఏదో సొల్యూషన్ చెప్తామన్నారు. అది కూడా ఏం జరగలేదు. ఇప్పుడు మేము అనుకున్నాం ఏంటి ఆర్డీఓ ఒక కలెక్టర్ లేని తర్వాత ఒక కలెక్టర్ వచ్చారు, ఆయన ద్వారా మాకు న్యాయం జరగలేదు అని చెప్పేసి ఇవాళ మేము ఈ ధర్నా చేయాలని మేము నిర్ణయించుకుని ఇవాళ road ఎక్కాం సార్. ఇవాళ అది ఇప్పుడు మాకు తక్షణంగా న్యాయం జరగకపోతే మేము రైతులు ఆత్మహత్య చేసి చచ్చిపోవడం తప్ప ఇది మా ఎటువంటి మా పరిస్థితులు మేము ఇలా ఉన్నది. అది ఇదే మా చెప్పండి, మాకు తక్షణంగా మాకు నీరు అందించాలి మా పంట పొలాలకి, లేకపోతే రైతు ఆత్మహత్య చేసుకోవడం సావడం జరుగుతుందండి. ఇది.